ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ప్రారంభించి నేటితో సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలువురు లబ్ధిదారులతో కార్యక్రమాన్ని నిర్వహించారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలో ప్రధాని ప్రత్యక్ష ప్రసారాన్ని దాదాపు 1000 మంది లబ్ధిదారులు వీక్షించారు. పథకం ముఖ్య ఉద్దేశాలను ఈ సందర్భంగా అధికారులు వివరించారు. అనంతరం లబ్ధిదారులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Yadagiri, lead bank manager Ram Kumar, TVN Upender Rao, RDSDE assistant director దూరదర్శన్తో మాట్లాడారు. పేద మధ్యతరగతికి చెందిన 18 రకాల చేతి వృత్తులు కళాకారులకు ఈ పథకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద మొదటి వార్షికోత్సవం కార్యక్రమం జరుపుకున్నాము. ఈ స్కీమ్ కింద ఫస్ట్ 1 lakh loan ఇస్తారు బ్యాంక్ వాళ్ళు 18 రకాల వృత్తుల వారికి. అది 18 నెలల్లో తిరిగి కట్టాలి. తర్వాత 2 లక్షలు ఇస్తారు, అది 36 నెలల్లో కట్టాలి. కాబట్టి ఇట్లా ఈ స్కీమ్ని ఇంకెవరైనా అప్లై చేసుకోకుంటే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. మా శాఖ పరిశ్రమల శాఖ నుంచి కూడా మీకు అన్ని తరగతుల ప్రోత్సాహం ఇస్తాము.
PM విశ్వకర్మకు సంబంధించిన స్కీమ్ ఒక 18 రకాల చేతి వృత్తుల వాళ్ళకి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ బ్యాంక్ వచ్చిన తర్వాత అదొక అప్లికేషన్ రిజెక్ట్ చేయడానికి లేదు. 14 రోజుల లోపల వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ చూసి లోన్ ఇవ్వడం అనేది ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకు ఉన్నవి. సో మేము కూడా లీడ్ బ్యాంక్ ఆఫీస్ నుంచి మేము క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం బ్యాంక్కి. సో దీంట్లో మొదటి విడతగా వాళ్ళకి 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 1,00,000 రూపాయలు కూడా 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తోని వితౌట్ కొలెటరల్ నో మార్జిన్ అనేది వాళ్ళకి బెనిఫిట్ అనేది జరుగుతుంది.
నేను గోల్డ్ స్మిత్ని. నేను 8 నెలల కిందట PM విశ్వకర్మకు అప్లై చేసుకున్నా. అది ఈరోజు రావడం జరిగింది. నాకు 1,00,000 రూపాయల చెక్కు. దానివల్ల నా బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను ఈ లోన్ తీసుకున్నా. మీరు కూడా అందరూ ఈ లోన్కు ప్రయత్నం చేయండి. కంపల్సరీ అందరికీ లోన్స్ వస్తాయి. 5% ఇంట్రెస్ట్తో లోన్స్ ఇస్తారు. ప్లస్ మీకు 3,000 రూపాయలు ట్రైనింగ్లో 3,000 రూపాయలు ఇస్తారు. తర్వాత మీ బస్ కిరాయిలకు దానికని చెప్పి 1,000 రూపాయలు ఇస్తారు. అన్ని కార్యక్రమాలన్నీ మీకు వివరంగా వివరిస్తారు. క్లాసులు మంచిగా తీసుకొని అన్నీ అది చేస్తారు. మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఇంకా లేని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దీన్ని అప్లై చేసుకోండి. అందరికీ.